ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్క పేరు మాన్స్టరా డెలిసియోసా. ఈ మొక్కను స్విస్ చీజ్ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే దీని ఆకులకి చీజ్కి ఉండే విధంగా రంధ్రాలు ఉంటాయి. మోన్స్టెరా డెలిషియోసా ఒక అందమైన అలంకార మొక్క. ఇది అందంగా కనిపించడమే కాకుండా గాలిలోని విషవాయువులను శుద్ధి చేసే సామర్థ్యం కలిగిన మొక్క. ఈ మొక్క సెంట్రల్ అండ్ సౌత్ అమెరికా అడవుల్లో సహజసిద్ధంగా పెరుగుతుంది. ఈ మొక్కకి ఉన్న పెద్ద ఆకులు గుండ్రంగా ఉండి, వాటిపై సహజంగా ఏర్పడిన రంధ్రాలు కలిగి ఉండటం దీన్ని ప్రత్యేకత. ఆకులు డార్క్ గ్రీన్ కలర్లో ఉండి, మెరుస్తూ గదికి అందాన్నివ్వడమే కాకుండా వాతావరణాన్ని మంచిగా ఉంచుతుంది. మోన్స్టెరా ప్లాంట్కు డైరెక్ట్ సన్లైట్ కాకుండా ఇన్ డైరెక్ట్ సన్లైట్ అవసరం. సూర్యరశ్మి ఎక్కువైతే ఆకులు ఎండిపోతాయి. అందుకే కిటికీ దగ్గర కానీ, లైట్ ఉన్న చోట కానీ ఉంచాలి. వారంలో 1 లేదా 2 సార్లు మాత్రమే నీరు పోస్తే చాలు. మట్టి కొంచెం తడిగా ఉండేలా చూసుకోవాలి, కానీ నీరు నిల్వ ఉండకూడదు. ఆకులపై దుమ్ము చేరకుండా తుడవాలి. నెలకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం మంచిది. గాలిని శుద్ధి చేయడమే కాకుండా ఇంటీరియర్ డెకరేషన్లో అద్భుతమైన అందాన్ని ఇస్తుంది. ఒత్తిడి తగ్గించడంలో సహాయపడటమే కాకుండా ప్రశాంత వాతావరణాన్ని కలిగిస్తుంది. ఈ మొక్క ఇంట్లో ఉంచడం ద్వారా మన ఆరోగ్యానికి, మనసుకి శాంతి లభిస్తుంది. మోన్స్టెరా డెలిషియోసా మీ ఇంటి అందాన్ని మరింత పెంచుతుంది. ఇంకా ఇటువంటి అందమైన మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.